నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం ప్రసారం అవుతూనే ఉంటాయి. ఈరోజు ఒక మంచి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. నిరంతరం మనం ఎప్పుడూ రాశి ఫలాల గురించి, రాశుల గురించి, అందులో ఉండే నక్షత్రాల గురించి చాలా వివరణ ఇస్తూ ఉంటారు. చాలా వరకు తెలుసుకుంటూ ఉంటాం. ప్రతి మాసం యొక్క రాశి ఫలాలతో నేను రెగ్యులర్గా షూట్స్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ఈరోజు నక్షత్రాల గురించి ముఖ్యంగా మాట్లాడబోతున్నా. అసలు ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి, ఆ నక్షత్రాలకి మనకి ఏమిటి అవినాభావ సంబంధం ఏమిటి, ఏ నక్షత్రం వారికి ఎలాంటి గుణాలు ఉంటాయి, వాళ్ళు ఎలాంటి మొక్కల్ని కానీ ఎలాంటి జంతువుల్ని కానీ ప్రేమించటం వలన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ విషయాల గురించి డిస్కస్ చేయబోతున్నాం. ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. రఘుప్రియ గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ముందుగా అసలు నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి చెప్పండి.
ఆ! దీనికన్నా ముందుగా నేను ఒక చిన్న విషయం ప్రస్తావించాలి. ఆహ్, ఈ నక్షత్రాలు, ఈ రాసులు ఇవన్నీ అసలు మనిషి ఎందుకు ఉపయోగించాలి? చెప్పండి, అసలు ఎందుకు మనం ఉపయోగించాలి?
అంటే నిరంతరం మనం ఆధ్యాత్మికమైన జీవితంలో ఉంటూ ఉండే వాళ్ళకి వీటి యొక్క అవసరం ఉంటూ ఉంటుంది అని నా ఉద్దేశం.
ఆ! కరెక్టే.
అంటే ఆధ్యాత్మికంగా ఒకవేళ నమ్మని వాళ్ళు ఉంటారనుకోండి, నాస్తికులు ఉంటారనుకోండి, వాళ్ళు ఇవన్నీ కొట్టిపడేస్తూ ఉంటారు, అసలు ఏమీ లేవు అని మాట్లాడతారు.
అవును. హ్మ్. అవును.
ఆ వాదన వేరుగా ఉంటుంది.
అవును.
కాకపోతే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఉన్న వాళ్ళకి అన్నీ చూసుకుంటూ ఉంటారు కదా, ఈ రోజు ఎలా ఉంది, ఏమిటి, మనం ఏ పనులు చేస్తే బాగా కలిసి వస్తుంది ఇలా.
ఆ! అంటే ఇది దీనికోసమనే కాకుండా అసలు మనం ఆస్ట్రాలజీని ఎందుకు టచ్ చేయాలి అనే దాని గురించి అంటే ముందు భాగంగా నేను చెప్తాను.
ఓకే ఓకే
అసలు మనం ఆస్ట్రాలజీ ప్రతి మనిషి గాని ఎందుకు చూసుకుంటాము అంటే, నిత్యకృత్యంలో మనకి బాధలు గాని, కష్టాలు గాని, లేదా ఆహ్, ముందు ఏం జరగబోతోంది అని తెలుసుకోవడానికి ఆహ్, అంతకన్నా ముందుగా అసలు మనకి ఈ ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చింది. సో అప్పుడు మనం దేనికి పెడతాము? ఆస్ట్రాలజీ గురించి. అంటే మన జ్యోతిష పరంగా మనకి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది, నెక్స్ట్ వారం ఎలా ఉంది, నెల ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంది అనేది. అసలు ఇవన్నీ కష్టాల వల్లే కదా. అసలు కష్టాల్లో ఎన్ని రకాలు ఉంటాయి అనుకుంటున్నాం మనం జనరల్ గా?
అదే నేను మిమ్మల్ని అదే ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
<chuckles>
ఈ బాధలు కష్టాలు ఏదైనా కానివ్వండి, బాధ నుంచే కష్టం పుడుతుంది కాబట్టి ఎన్ని రకాలు ఉంటాయి?
హ్మ్. ఆ! అవును. జనరల్ గా మనం ఎటువంటి కష్టాన్ని తీసుకున్నా పది రకాల కన్నా మించి లేవు. ఆ ఉదాహరణకి కొన్ని రకాలు నేను మీకు చెప్తాను. ఆ చాలా కాలంగా అంటే మొదటగా మనకి గుర్తొచ్చేది ఏంటంటే దేహ బాధలు కానీ, రోగాలు కానీ, రుగ్మతలు కానీ, ఇవన్నీ కలిపి శారీరక బాధలు అనుకోండి, మానసిక బాధలు అనుకోండి, ఇవన్నీ కలిపి ఒక కష్టంగా అనుకుంటాము.
ఓకే.
తర్వాత వ్యసనాల వల్ల, అంటే తాగుడు, ఇంకా ఇతరత్ర రకరకాల వ్యసనాల వల్ల వచ్చే శారీరక రుగ్మతలు.
అవును, జూదము, రైట్, చాలా రకాలు ఉంటాయి.
బాధలు, కష్టాలు, డబ్బు పరంగా అవ్వచ్చు, శారీరక పరంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, అది కూడా ఒక రకమైన కష్టమే.
ఓకే.
మూడోది ఏంటంటే దుష్టగ్రహాల వల్ల, నెక్స్ట్ మనకి దృష్టి దోషాలు అంటుంటారు, అలాంటి వల్ల, చెడు తంత్రాల వల్ల, చెడు వాటి వల్ల వచ్చేది మూడో దానిగా మనం చెప్పుకోవచ్చు.
అవునవును.
అంటే మన బాధలు కష్టాలు ఎన్ని రకాలు అనేది మీకు ముందు విశ్లేషించి తదుపరి నేను అంశంలోకి పెడతాను.
రైట్.
అయితే నాలుగోది ఏంటంటే నవగ్రహాల తాలూకా అనుగ్రహం లోపించడం వల్ల.
ఓకే. సో ఈ గ్రహాల గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం మేడం.
మళ్ళా చేద్దాము.
ఎందుకంటే మనం గతంలో ఒక వీడియో చేస్తే నవగ్రహాలు కాదు, మనకి తులసి గారు పద్నాలుగు గ్రహాలు ఉన్నాయి అన్నట్టుగా చెప్పారు కదా గత డిస్కషన్ లో.
ఆ అవును అవును ఆ
సరే, ఆ డిస్కషన్ తర్వాత అయినా అసలు నవగ్రహాల యొక్క ప్రాముఖ్యత కూడా ఖచ్చితంగా వీడియో చేద్దాం.
తప్పకుండా వారి తల్లిదండ్రులు ఎవరు, వారి భార్యలు ఎవరు, ఎవరు ఎంతెంత కాలం ఉంటారు, అవన్నీ నేను సవివరంగా మీకు నేను తెలియపరుస్తా.
అవును. రైట్.
అయితే నాలుగోది నవగ్రహాల అనుగ్రహం లోపిస్తే వచ్చే బాధలు కూడా మనుషుల్ని పట్టి పీడిస్తాయి.
ఓకే.
ఐదవ దానిగా ఏం చెప్తామంటే అదృష్టం సహకరించకపోవడం వల్ల.
ఓకే.
అదృష్టము అంటే అసలు ఏమిటి?
అదే
దృష్టము కానిది అదృష్టము.
దృష్టం అంటే ఏమిటి ముందు అది చెప్పండి.
దృష్టం అంటే కంటికి కనిపించేది, దృష్టము కానిది అదృష్టము.
ఓకే, దృశ్యం. ఓకే, ఇది ప్రకృతి వికృతుల్లో భాగమేమో. దృష్టికి దృష్టి దృష్టి దృష్టము. రైట్, చెప్పండి.
ఓకే, అదృష్టం అంటే జనరల్ గా అందరూ అంటుంటారు నాకు అదృష్టం లేదండి అంటే, అదృష్టం అంటే ఏంటి?
అవునవును, లక్.
దానికి ఏమైనా కొలమానం ఉందా? లక్ అంటే మన కంటికి కనిపించిందంతా అదృష్టమే.
ఓకే.
ఓకే, కంటికి కనిపించే అదృశ్యమయ్యేది కనిపించేది దృశ్యము, కంటికి కనిపించకుండా అదృశ్యమయ్యేది మాయమయ్యేది అదృశ్యము.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ అదృష్టం లేకపోవడం వల్ల వచ్చే కొన్ని కష్టాలు ఉంటాయి. ఆరవది గృహ సంబంధమైనది, వాస్తు సంబంధమైనవి, ఇవి కూడా మనిషిని బాధించే కష్టాల్లోకే వస్తాయి.
ఓకే. ఓకే.
ఏడవదిగా మనం ఏం చెప్తామంటే ఆ మన మనఃప్రవృత్తి సరిగా లేదు, బాధలు అంటే మనసు సరిగా లేకపోవడం వల్ల కూడా కొన్ని అనవసరమైన ఆ లేనిపోయినవన్నీ కూడా నెత్తిన వేసుకుని మనం అది కూడా మనం కష్టం పడుతూ ఉంటాం.
Okay.
అరే వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఒకరితో పోల్చుకుని కూడా మానసికంగా మనం బాధపడుతూ ఉంటాం.
రైట్.
తర్వాత ఎనిమిదవది ఆ మానవ ప్రమేయం లేకుండా, అంటే మనం అన్ని రకాలుగా బాగున్నాం, మనకి ఏ ప్రాబ్లమ్స్ లేవు, కానీ ప్రకృతి ద్వారా కూడా బాధలు ఉంటాయిగా.
Okay.
ఎండ ఎక్కువైనా, చలి ఎక్కువైనా, వర్షం ఎక్కువైనా, సో అవి కూడా బాధల్లోకే మనం పరిగణించవచ్చు.
ఓకే.
తర్వాత ఆ అంటే ఆ అకార్యాలు, మనం చెయ్యకూడని పనులు బై మిస్టేక్
చేయకూడని పనులు చేయటం వలన కూడా వచ్చే బాధలు.
చేయ వల్ల వచ్చే కూడా మనకి బాధలే ఉంటాయి.
రైట్.
సో అవి తొమ్మిదవ దానిగా మనం పరిగణించవచ్చు. తర్వాత భగవద్ అనుగ్రహం లేకపోవడం వల్ల కూడా మనం, అంటే మనం చేసిన కర్మలు, చెడు కర్మల వల్ల కానీ, భగవంతుని తిట్టడం వల్ల కానీ, ఆ అకారణంగా చేసే పనుల వల్ల కూడా మనకి పదో రకంగా బాధగా చెప్పొచ్చు.
రైట్.
ఇవి మించి ఇంకేమైనా బాధలు ఉన్నాయా? ఏ బాధలు తీసుకున్నా ఈ పదిట్లోనే వస్తాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇవి మించి ఉన్నాయి అంటే నాకు ఒక ఐడియా వస్తుంది.
చెప్పండి.
ఏమిటి అంటే మనకి పూర్వజన్మ యొక్క బాధలు, అంటే జన్మాంతం అంటారు కదా, అంటే జన్మలు ఉన్నాయి అని నమ్మే వాళ్ళకి పునర్జన్మకి సంబంధించిన బాధలు, ఆ జన్మలో ఏవైనా తప్పులు చేస్తున్నా పాపాలు చేస్తున్నా అది ఈ జన్మలో పట్టి పీడిస్తాయి అంటారు.
అవును. ఆ పునర్జన్మలు ఉన్నాయి ఉన్నాయి ఆ పట్టు పీడిస్తా. అదే భగవద్ అనుగ్రహము.
ఓకే.
మన ఈ జన్మలో చేసుకున్నవి మీరు ఏ కష్టమైనా తీసుకురండి, ఏ బాధైనా తీసుకురండి, ఈ పదిలోనే ఉంటాయి తప్ప పదకొండో దానికి వెళ్ళే అవకాశమే లేదు.
ఓకే.
గృహ సంబంధం కానీ, శరీరంతో ద్వారా కానీ, లేదా మానసికంగా కానీ, ఆ ప్రకృతి వల్ల కానీ, ఇలా ఏది తీసుకున్నా మనకి ఇందులో ఇందులోనే ఉన్నాయి. సరే, ఇవన్నీ ఉన్నాయి ఈ రకంగా ఈ రకంగా అని మనకి ఎవరు తెలియపరుస్తారు?
ఓకే.
దాని రెమెడీస్ ఎట్లా మనకి? ఇవన్నీ చెప్పడం ద్వారానే జ్యోతిష శాస్త్రం వచ్చింది.
శాస్త్రం అనేది ఉంది, అదే జ్యోతిష శాస్త్రం అంటారు.
జ్యోతిష శాస్త్రం అన్నమాట.
రైట్. చాలా చక్కగా వివరించారు రఘుప్రియ గారు. అసలు కష్టాలు ఇన్ని రకాలుగా ఉంటాయి అనేది తెలుసుకోవడం ఒక వంతు అయితే, అసలు శాస్త్రం ఎందుకు మూలం, దాని దాని మూలాలు ఏమిటి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది క్లారిటీ ఇచ్చారు.
ఆ.
ఒక్కొక్క బాధ గురించి ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
<laughs>
మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ దీనికి సంబంధించి అంటే ఇన్ని రకాల బాధలు ఉంటాయా అనేది ముందు ఒక క్వశ్చన్ మార్క్. ఇన్ని రకాల బాధలు నిజంగా ఉండి, ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే ఏ బాధ అయినా ఇందులోకే వస్తుంది. ఒకసారి సరి చూసుకోండి. మనకి నిత్యం ఏదో ఒక బాధ, ఏదో ఒక మనసుకి కష్టంగా అనిపించేది ఇందులో దేంతో కలుస్తోంది అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం అపాయింట్మెంట్ ఇస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీకే చెప్పడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.